Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి కలికిరి మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. One fifty rupees to two fifty rupees third quality. ఇంకా కలికిరి మార్కెట్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు టాప్ రేట్ పడింది. Five hundred rupees Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలో అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురం మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Four fifty rupees to six hundred rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆరు వందల ముప్పై రూపాయలతో ఒక ఐటము, అలాగే ఏడు వందల ముప్పై రూపాయలతో ఒక ఐటమ్ టాప్ రేట్ పడిందని మెసేజ్ అయితే వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.